జరిగింది. నేను మా నాయకుడు ఆ రోజు చెప్పిన మాట నేను కాదనలేదు, ఈరోజు చెప్పినటువంటి మాటలకు కూడా కట్టుబడి నేను నా నియోజకవర్గానికి వస్తున్నందుకు నేను సంతోషించాను. ఇక్కడ ప్రజలకి, ఇక్కడ ఉన్నటువంటి మా నాయకుల్ని, ఇక్కడ ఉన్నటువంటి మా కార్యకర్తల్ని రిప్రజెంట్ చేసినందుకు చేస్తున్నందుకు చేసే అవకాశం నాకు దొరికినందుకు నా అదృష్టంగా భావిస్తాను. మా నాయకుడు ఏం చెప్తే అది క్రమశిక్షణతో చేయడమే మాకు తెలుసు. ఇక్కడ ఉన్నటువంటి నేను బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఎందుకు ఎందుకు అని అడుగుతున్నారు కాబట్టి నేను మీ ద్వారా ప్రజలకు వారికి నేను స్పష్టతనివ్వాలనుకున్నాను. ఇక ఇక్కడ నుంచి మనం చూస్తే క్రమక్రమంగా ఈ ఓవరాల్గా కూడా క్రమక్రమంగా ఎప్పుడు తీసుకున్నా ఎప్పుడు చూసినా మొదటి నుంచి కూడా ఆ దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి దగ్గర నుంచి ఆయన తనయుడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు క్రమక్రమంగా కూడా marri rajasekhar గారికి గౌరవం ఇస్తూనే వచ్చారు, ఉన్నత పదవులు ఇస్తూనే వచ్చారు. ఎక్కడా కూడా ఎక్కడా కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు marri rajasekhar గారిని మోసం చేయలేదు. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ marri rajasekhar గారిని మోసం చేయలేదు. ఒక్కసారి marri rajasekhar గారిని నేను అడుగుతా ఉన్నాను, ఆ కుటుంబంని ఆ కుటుంబము మోసం చేసింది అని మీరు మాట్లాడుతుంటే ఒకసారి నాకు మిమ్మల్ని అనాలనిపిస్తూ ఉంది. ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోండి. ఆ కుటుంబం మీకోసం ఎంత నిలబడింది, మీ ఎలాంటి పరిస్థితుల్లోనే ఎలా నిలబడింది, పార్టీ కష్టాల్లో ఉన్నా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మీకు మాత్రం ఒక మెట్టు గౌరవం పెంచిందే తప్ప ఎప్పుడు కూడా మీ గౌరవానికి ఎప్పుడు కూడా తగ్గింపు అనేది లేదు. పార్టీ మీకు ఎప్పుడు మంచి చేసింది, మిమ్మల్ని ఉన్నతంగానే ఉన్నతమైన పదవుల్లోనే ఉంచిందని తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఓకే, అన్ఫార్చునేట్లీ మేము ఓడిపోయాము. ఈ పరిస్థితుల్లో మరెందుకో ఇక్కడున్నటువంటి ఇక్కడ ఇచ్చినటువంటి గౌరవం కన్నా మించి, గౌరవం కన్నా బెటర్గా అక్కడ గౌరవం వారికి దక్కుతుందనేటువంటి ఒక హోప్తో, ఒక ఆలోచనతో ఏదైతే marri rajasekhar గారు ఆ పార్టీకి వెళ్ళాలని ఆలోచన చేస్తున్నారో, కాబట్టి వారికి నేను ఖచ్చితంగా మీ హోప్కి తగ్గట్టు ఇక్కడికన్నా మించినటువంటి గౌరవం మీకు అక్కడ కూడా దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ the best తెలియజేస్తున్నాను.
జగన్ గారి నిర్ణయాల వల్లే నేను బయటకు వచ్చానని చెప్పారు. జగన్ గారి నిర్ణయాల వల్లే, ఆయన వల్లే నేను పార్టీలోంచి బయటకు వచ్చామన్నారు.
అంటే ఏ నిర్ణయం అన్నా అదే నేను చెప్తా ఉన్నా, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా స్పష్టంగా అన్ని విషయాలు మీ ముందే పెట్టాను. ఇక్కడ ఎక్కడన్నా వారి గౌరవానికి ఎక్కడ కూడా తక్కువ కాలేదు. క్రమక్రమంగా ఆ పార్టీ గెలిచినా ఆ పార్టీ ఓడిపోయినా కూడా వారిని మాత్రం ఎంత ఉన్నతమైన గౌరవమైన పొజిషన్స్లో మా ఆనాడు దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, ఇప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఎటు ఇచ్చినటువంటి అవకాశాలన్నీ కూడా మేము ముందుంచాను కదా. సో కాబట్టి ఎక్కడా కూడా ఆ ఆ తప్పు మేము చేయలేదు. ఎక్కడ కూడా అతన్ని పూర్తి స్థాయిలో కూడా అతనికి గౌరవం పెంచుతూనే వచ్చాము అనేది తెలియజేస్తున్నాను.
మేడం, నిన్న marri rajasekhar గారు చెప్పడం సొంత కార్యకర్తల మీదే కేసులు పెట్టారన్నారు, దాని గురించి మీరు ఎక్స్ప్లెనేషన్.
ఇప్పుడు కాదు, ఇక ఇక ఒక ఆలోచన మారింది కాబట్టి, ఇంకో ఆలోచన వారిలో వచ్చింది కాబట్టి ఇక న్యాచురల్గా ఏదో ఒకటి అంటూ ఉంటారు, దాంట్లో భాగంగానే బహుశా అని ఉంటారని నేను అనుకుంటున్నాను.
నాకు మంత్రి పదవి ఇస్తా అని చెప్పేసి మర్రి జగన్ గారు చెప్పారన్నారు కదా, ఇప్పుడు ఎమ్మెల్సీ ఇచ్చానని ఆయన మాట్లాడుతున్నారు.
అదే ఏం జరిగింది ఏంటి అనేటువంటి స్పష్టత వారికి ఉంది. అదే ఇందాక నేను అన్నా, ఇంటర్నల్గా జరిగినటువంటి విషయాలు నేను ఇక్కడ మాట్లాడలేను కాబట్టి వారికి ఆ స్పష్టత ఉందని నేను భావిస్తున్నాను.